మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈ ఉద్యోగులకు అయితే సీఎం గుడ్ న్యూస్ చెప్పారు. మోడల్ టీచర్ల క్యాడర్ విభజనకు సంబంధించి ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో 194 మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు సంబంధించి రాష్ట్రపతి ఉత్తర్వులు 2018 వర్తింపజేసి జీవో 317 ప్రకారం క్యాడర్ విభజన చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చ జెండా ఊపారు. సంబంధిత దస్త్రంపై ఆయన సంతకం చేశారు. త్వరలో విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేయనుంది. ఆ తర్వాత ఉపాధ్యాయుల క్యాడర్ను బట్టి నూతన జోన్లు, మల్టీ జోన్లుగా విభజించి పదోన్నతి అయితే ఇవ్వబోతున్నారు. వాస్తవానికి ఈ ప్రక్రియ 2 ఏళ్ల క్రితం పూర్తి కావాల్సి ఉండగా ఇద్దరు టీచర్లు రాష్ట్రపతి ఉత్తర్వులు 2018 అమలును వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఇద్దరికి కూడా మినహాయించి జీవో 317 అమలు చేయవచ్చని కొద్ది నెలల క్రితం న్యాయస్థానం తీర్పిచ్చింది. ఈ క్రమంలోనే జీవో 317 వర్తింపజేసేందుకు అనుమతినిస్తూ దస్త్రంపై సీఎం సంతకం చేశారు. ప్రిన్సిపల్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు మల్టీ జోన్లుగా, ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్లేమో జోన్గా అయితే నిర్ణయిస్తారనమాట, విభజిస్తారు. ప్రస్తుతం 99 మంది ప్రిన్సిపల్లు, 1956 మంది పీజీటీలు, 753 మంది ఏమో టీజీటీలు ఉన్నారు. మొత్తంగా 2808 మంది అయితే పనిచేస్తున్నారు. మనకి మరో 1072 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2013లో ఉద్యోగులు చేరిన తమకు పదోన్నతులు దక్కేలా మార్గం సుగమం చేసేందుకు ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డికి మోడల్ స్కూల్ టీచర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు అయితే తెలియజేశారనమాట. పదోన్నతులు, బదిలీలు వేగంగా చేపట్టాలని కోరారు. ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డిని కలిసి ధన్యవాదాలు తెలపడం అయితే జరిగింది. ముఖ్యంగా progressive model school teachers association అధ్యక్షులు అయితే ఈ విధంగా అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూల్ టీచర్లకు 010 పద్ధతి కింద వర్తింపజేయాలని చెప్పేసి జీతాలు అయితే కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.